ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, సుబాన్ అల్లా, MD vegetable nursery, MD Hasan agritech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 29/7/2024, 29/7/2024. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్, మెయిన్ వచ్చేసరికి సోమవారం, జూలై 2024. ఈరోజు వచ్చేసరికి తెలంగాణ మార్కెట్లు ఏం లేవు, ఎందుకంటే బోనాల పండగ కాబట్టి. ఇంకా మనకు హైదరాబాదు, ఖమ్మం, వరంగల్ సెలవు అయితే ఈరోజు మన గుంటూరు బ్యాడిగి మార్కెట్ వచ్చేసరికి కర్ణాటక మార్కెట్కి వచ్చేసరికి ఈరోజు 6,000 బస్తాలు వచ్చినాయి. ఇంకా గుంటూరు మార్కెట్కి వచ్చేసరికి 80,000 బస్తాలు వచ్చినాయి. ఈరోజు ఖచ్చితంగా ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, డబ్బీ బ్యాడిగి వచ్చేసరికి మనకు 10,000 కానించి దగ్గర దగ్గర 26,500, అంటే దగ్గర దగ్గర 10,000 అంటే 10,000, 12,000, 14, 16, 18, 20, 22, 24, 26, 28. ఎక్కడన్నా సూపర్ డీలక్స్ ఉంటే మాత్రమే ఈ రకంగా వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా తొమ్మిదో నెలలో కొంచెం పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా సగం సగం అమ్ముకోండి. ఇంకా కడ్డీ బ్యాడి విషయానికి వచ్చేసరికి అవి కూడా 6,000 కానించి 17,000 వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. 6,000, 8, 10, 12, 14, 16 ఆ రేంజ్ వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. 17, 19 డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఎక్కడో చోట ఆ విధంగా వేయడం అనేది జరుగుతూ ఉంది. సర్పన్ 102 కూడా 6,000 కానించి 17, 18,000 వరకు సర్పన్ 102 కూడా వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడిగి, డీడీలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 4,000 కానించి 14, 15,000 వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి 4,000 కానించి 13,000 వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. 2043 అయితే ఘోరంగా రోజు రోజుకు పతనం అవుతా ఉంది. ఇంకా 5531 అయితే 4,000 కానించి 12,500 వరకు చాలా ఘోరంగా అది కూడా మార్కెట్లో పడిపోవడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా బ్యాడిగి మార్కెట్కు రైతులు ఎవరు కూడా మంచి రేట్ రావట్లేదనే ఉద్దేశంతో ఎవరు కూడా మార్కెట్కు సరుకులు కూడా 6,000 బస్తాలంటే అంత పెద్ద స్టాకు ఎక్కువ ఉన్నా సరే రైతులు ఎక్కువ తీసుకురాకపోవడానికి గల కారణం ఏంటంటే మేము లక్షల్లో పెట్టుబడి పెట్టాము, ఇంకా రేట్ రావట్లేదనే ఉద్దేశంతో మాత్రం ఎవరు కూడా తీసుకురావడానికి సుముఖంగా అయితే ఎవరు చూపించట్లేదు. ఇంకా భవిష్యత్తులో పెరిగిద్దామని ఆశతోటి చాలా వరకు ఉన్నారు. కానీ ఈ సంవత్సరం పంట వేయకుంటే నెక్స్ట్ ఇయర్ ఆశ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం పంట వేసి మళ్ళీ మనకు రేట్ రావాలంటే ఖచ్చితంగా రాదు. ఎందుకంటే బళ్ళారిలో విపరీతమైన పంట వేయడం అనేది జరిగింది. ఇంకా అక్కడ డ్యాములు కూడా నిండినాయి కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఎక్కువ వేసే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ప్రత్యామ్నాయంగా ఏరే పంట వేసే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకోటి వేసే అవకాశం లేదు. గుంటూరు మార్కెట్కి అయితే మాత్రం 80,000 బస్తాలు వస్తే తేజాలు అయితే మాత్రం 14,000 కానించి మనకు 18,500, ఎక్కువ శాతం ఎక్కడో చోట మనకు 19,000 వరకు మార్కెట్లో మన గుంటూరు మార్కెట్లో చూడవచ్చు. అంటే 14,000 కానించి 16,000, 17,000, 18,000, 19,000 ఆ విధంగా మనకు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే మాత్రం ఎక్కువ 16,000 కానించి 17,500 వరకు మాత్రమే వేయడం అనేది జరుగుతూ ఉంది. 355 బ్యాడిగి అయితే 11,000 కాడి నుంచి 14,000 వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా సింజెంటా 5531 విషయానికి వచ్చేసరికి మనకు 11,000 కాడి నుంచి 13,500, 13,500 ఎక్కడో చోట వేస్తారు. మనకు ఎక్కువ శాతం 5,000 కాడి నుంచి మాత్రమే వేయడం జరుగుతూ ఉంటుంది. తక్కువ సరుకు అక్కడికి రావడం అనేది జరుగుతూ ఉంది. మీరు అనుకున్న డీడీలు, కోమలి ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 12,000 కాడి నుంచి 14,000 వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. 341ల విషయానికి వచ్చేసరికి స్థిరంగా మార్కెట్లో నిలబడేది ఒక 341, నెంబర్ 5లు ఇటువంటి మాత్రమే మార్కెట్లో నిలబడతా ఉన్నాయి. వేరే క్వాలిటీలు అయితే మాత్రం ఎక్కడ కూడా నిలబడడం లేదు. నెంబర్ 5 కూడా 12,000 కాడి నుంచి 16,000 వరకు బంగారం కూడా ఆ విధంగానే నడుస్తూ ఉంది. ఇంకా 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 11,000 కాడి నుంచి 13,000. ఎప్పుడైతే 5531 మార్కెట్ జంప్ అవుతుందో అప్పుడు మాత్రమే కుబేరా అనేది జంప్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. 334లు సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి మనకు 14,000 కాడి నుంచి 16,000 వరకు నడుస్తూ ఉంది. బెస్ట్లు అయితే మాత్రం మనకు ఎక్కువ శాతం అయితే మాత్రం 10,000 కాడి నుంచి 13,500 వరకు మాత్రమే వేయడం అనేది జరుగుతూ ఉంది. మీడియంలు, మీడియం బెస్ట్ రకాలు. ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి 11,000 కాడి నుంచి 13,500 వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఆర్మూర్ భవిష్యత్తులో ఒక 1000 నుంచి 2,000 పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. స్పార్కులు, షార్కులు విషయానికి వచ్చేసరికి 14,000 కాడి నుంచి 16,500. డీలక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటే మాత్రం 17,000. స్పార్కులు, షార్కులు కూడా జీనీ 26 కూడా పెరిగే అవకాశాలు, తేజ పెరిగినప్పుడు ఖచ్చితంగా అవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటుంది. జీనీ 26, రోమి 26లు కూడా 14,000 కాడి నుంచి 16,000, ఎక్స్ట్రాడినరీ ఉంటే 17,000. 2043 విషయానికి వచ్చేసరికి మనకు 10,000 కాడి నుంచి 13,500. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి 11,000 కాడి నుంచి 13,000. బంగారం విషయానికి వచ్చేసరికి కూడా 12,000 కాడి నుంచి 16,000. బిఎఫ్ క్వాలిటీలు అయితే మాత్రం 8,000 కాడి నుంచి 11,000. ఎక్కువ శాతం అయితే మాత్రం గుంటూరు మార్కెట్లో ఎక్కువ శాతం ఎక్కడైనా సరే బిఎఫ్లే తీయడం అనేది జరుగుతుంది. ఏసీలో పోయిన సంవత్సరం 26,000, 27,000 అడిగినా కూడా 8,000 కాడి నుంచి 10,000 వరకు అమ్ముకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా అలాగనే ఉంచుకుంటే ఈ సంవత్సరం పంట కనుక పండితే మాత్రం నెక్స్ట్ ఇయర్ కూడా 5,000 కాడి నుంచి 10,000 లోపు అమ్మే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. తేజ తాళ అయితే మాత్రం 9,000 కాడి నుంచి 10,500. డీలక్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటే 11,000. సీడు తాళ అయితే మాత్రం 5,000 కాడి నుంచి 7,000. ఎక్కువ శాతం అయితే మాత్రం తేజాలు, సార్కులు, స్పార్కులు, రోమి 26 ఇవన్నీ డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం ఎక్కువ శాతం మార్కెట్ అయితే టైట్గా నడుస్తూ ఉంది. ఇవన్నీ రకాలైతే మాత్రం రోజు స్లోగానే నడుస్తూ ఉంది. ఎందుకంటే కొంచెం చైనాకు ఎక్స్పోర్ట్ పోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి వాటి కోసమే ఇవన్నీ సరుకులు అనేది కొనడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఎవరైనా సరే అమ్ముకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా క్రమేపీ 4 స్టెప్పులలో అమ్ముకోండి తప్పితే దయచేసి ఎవరు కూడా సరుకులు ఉంచుకోవద్దు. ఎందుకంటే ఒకటేసారి తీసుకెళ్ళినా సరే మార్కెట్ రాకపోవచ్చు. మీరు ఒకటేసారి అమ్ముకోవడం వల్ల కూడా చాలా వరకు నష్టాలు జరుగుతూ ఉంటాయి. మీరు 200 బస్తాలు ఉంటే 50 బస్తాలు ఒక వారం, 50 బస్తాలు ఒక వారం. ఎందుకంటే సెప్టెంబర్ 9వ తారీఖు కల్లా మీరు, ఎందుకంటే సెప్టెంబర్ 10 కల్లా మనకు దీపావళి పండగ ఎప్పుడైతే వస్తుందో ఒక 2-3 రోజులు ముందు కల్లానే అమ్ముకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానీ నార్త్ సౌత్ ఏరియాలో దీపావళి ఎక్కువ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు అప్పట్లో అమ్ముకుంటేనే చాలా వరకు, ఎందుకంటే ఇప్పుడు తమిళనాడు, కేరళలో కూడా పెద్ద పండుగలు ఇప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి ఈ నెల వచ్చే నెలలో ఎక్కువ కారం అనేది సేల్స్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ దరిదాపులు అమ్ముకుంటేనే చాలా వరకు మనకు మార్కెట్లో మంచి రేటు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ భవిష్యత్తులో సెప్టెంబర్ తర్వాత కూడా రేటు రావాలి అని అంటే కనుక ఖచ్చితంగా మనకు madhyapradesh, gujarat, ఇంకా మన ఏపీలో వర్షాలు పడి విపరీతంగా ఎక్కడో చోట పంట నష్టం జరిగితే, చైనాలో కూడా జరిగినట్టు జరిగితే మాత్రమే ఖచ్చితంగా భవిష్యత్తులో మార్కెట్ వస్తుంది తప్ప ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న మార్కెట్ ఎక్కడ కూడా పెరిగే అవకాశాలు కనిపించట్లేదు. తేజాకు తప్ప మిగతా వెరైటీలు కూడా ఎక్కడ చూసినా స్టాకులు విపరీతంగా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా వరకు సరుకులు అమ్ముకుంటే తప్ప భవిష్యత్తులో రేటు రాకపోవచ్చని చాలా విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా రైతు మిత్రులు అయితే అమ్ముకోండి. ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రేటు వచ్చే అవకాశాలు ఇప్పుడు అమ్ముకుంటేనే మీకు భవిష్యత్తులో రేటు వస్తుంది తప్ప ఈ సరుకు నుంచుకొని మనం విపరీతంగా పంట వేసుకోవడం వల్ల రేటు రాకపోవచ్చు. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.